ఈ కార్తీక మాసంలో శ్రీశైల మహాక్షేత్రంలో మహారుద్రయాగం మీ గోత్రనామాలతో నిర్వహించడం జరుగుతుంది. పాల్గొనదలిస్తే వెంటనే సంప్రదించండి.
నమస్తే. ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. క్రోధినామ సంవత్సరం కార్తీక మాసం నవంబర్ మాస ఫలితాలు మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది, శుభాశుభ ఫలితాలు, రాసుల వారీగా నక్షత్ర వారీగా పరిహారాలేమిటి, సూచనలేమిటి, అవన్నీ చూద్దాం. ఇప్పుడు ఈ చెప్పబోయే పరిహారాలు లేదా ఫలితాలు గోచార రీత్యా చెప్పేవే కానీ వ్యక్తిగత పరిశీలనతో మాత్రం కాదు కదా. అయితే మనకి గోచార రీత్యా అంటే ఎవరెవరికి జాతక సంబంధించిన వివరాలు ఉండవో వారందరికీ ఈ ఫలితాలు వర్తిస్తాయన్నమాట. అయితే ఇప్పుడు కన్యారాశి వారి ఫలితాలు ఎలా ఉన్నాయి చూద్దాం. కన్యారాశిలో ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాల వారికి ఎలా ఉండబోతోంది చూద్దాం. అయితే వీరికి ఈ సంవత్సరంలో ఈ మాసంలో మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. అయితే ఆరోగ్య విషయంలో తగు శ్రద్ధ తీసుకోవాల్సిందిగా చెప్పడం జరిగింది. ఎందువల్లంటే కొంచెం అనారోగ్య సూచనగా కనబడుతోంది కాబట్టి. అయితే ఆరోగ్యానికి సంబంధించిన అంటే నేత్ర సంబంధం కావచ్చు, ఉదర సంబంధం కావచ్చు, లేదా హృదయ సంబంధం కావచ్చు, అలాంటి విషయాల్లో కొంచెం జాగ్రత్త తీసుకోవాల్సిందిగా ప్రత్యేకించి చెప్పడం జరిగింది. అయితే కుటుంబ విషయాలలో, కుటుంబంలో కానీ లేదా కుటుంబానికి సంబంధించిన ఆర్థిక విషయాలలో కొంచెం ఒడిదుడుకులు వచ్చే అవకాశం ఉంది, తగు జాగ్రత్త తీసుకోవాలి. అయితే బంధువర్గం నుంచి, మిత్రవర్గం నుంచి, సోదర సంబంధ వర్గం నుంచి మీకు సహాయ సహకారాలు అందుబాటులోకి వస్తాయి. ప్రథమార్థంలో మీకు ఇటువంటి ఒడిదుడుకులు కానీ, కష్టనష్టాలు కానీ, చింతలు కానీ ఉన్నట్టయితే ద్వితీయార్థంలోకి వచ్చేటప్పటికీ ఇందులో కొంత మెరుగు కనిపించి అక్కడ మరింత మెరుగ్గా కనబడే అవకాశం గోచరిస్తోంది. అయితే ఇంట్లో గృహకార్యాలు, గృహ సంబంధించిన అంటే కొత్తగా గృహం కొనడం కానీ, లేదా భూమి కొనడం కానీ, లేదా వస్తువులు కొనడం కానీ, వాహనం కొనడం కానీ మీకు ఈ రాశి వారికి కనబడుతోంది. కాబట్టి ఆ విషయంలో మీరు ఎవరి దగ్గరైనా అంటే పరిశీలనించి ఏది మంచిది, ఎట్లా తీసుకోవాలి, ఎలా కొనుక్కోవాలి, ఏ రకంగా కొనుక్కోవాలి అనే విషయాన్ని మీరు పరిశీలించి పెద్దల నిర్ణయం ద్వారా కానీ అనుభవజ్ఞుల నిర్ణయం కానీ తీసుకున్నట్టయితే చాలా మంచిదిగా చెప్పడం జరిగింది. గృహంలో శుభకార్యాలు నిర్వహిస్తారు. దానికి సంబంధించిన ఆదాయం నాలుగు వైపుల నుంచి మీకు ఆ సమయానికి అందుబాటులోకి వస్తుంది. అయితే సంతానపరంగా కొంచెం మీకు ఇబ్బందులు తలెత్తే అవకాశం కనబడుతోంది కాబట్టి తగు జాగ్రత్త తీసుకోవాలి. తర్వాత వ్యాపారస్తుల గురించి చెప్పదలుచుకుంటే కొత్త వ్యాపారాలు ఏమైనా మొదలు పెడదామని అనుకున్నప్పుడు ఈ మాసంలో ప్రథమార్థంలో మీరు ప్రణాళికలు వేసుకుని ద్వితీయార్థంలో కనుక ఆ ప్రయత్నం చేసినట్టయితే అనుకున్న దానికన్నా రెండింతలకి నాలుగింతలు లాభాలు వచ్చే సూచన కనబడుతోంది. భాగస్వామి వ్యాపారం చేయాలి అని అనుకున్న వాళ్ళు, కొత్తగా లేదా భాగస్వామ్య వ్యాపారం విరమించుకుందాము అని అనుకున్న వాళ్ళు ఈ మాసంలో ఏదైనా ఒకరోజు మీ నక్షత్రానికి సరిపోయిన మంచి రోజు చూసుకొని ఆ దిశగా ప్రయాణం చేసినట్టయితే మంచి ఫలితాలు కనబడతాయి. కొత్తగా వ్యాపారము లేదా పాత వ్యాపారాన్ని మోడిఫికేషన్ చేస్తాను అంటే కొంచెం విస్తరిస్తాను అని అనుకున్న వాళ్ళకి గణపతి పూజ చేసుకుని, అంటే సంకల్పం చేసుకుని నేను కొంత నుంచి మరికొంత ఎక్స్పాండ్ చేసుకుంటాను అని అనుకున్న వాళ్ళు మాత్రము బుధవారం నాడు గణపతి పూజ చేసుకుని కనుక మీరు మీ నక్షత్రానికి తగ్గట్టుగా ఆ ఎక్స్పాన్షన్ ఎంతవరకు చేసుకుంటారు అనేది చేసుకున్నట్టయితే కనుక మీకు విశేషించి లాభాలు వచ్చే అవకాశం కనబడుతోంది. తర్వాత రియల్ ఎస్టేట్ రంగం వారికి, మార్కెటింగ్ రంగం వారికి, షేర్ మార్కెట్ రంగంలో పనిచేస్తున్న వాళ్ళకి ఈ మాసంలో విశేషమైన లాభాలు వస్తాయి. అంటే మీరు అనుకున్న దానికన్నా ఎక్కువ ఆదాయం మీ చేతికి అందుబాటులోకి వచ్చే సూచన కనబడుతోంది. తర్వాత కుటుంబ పరంగా చూస్తే కుటుంబ సభ్యుల్లో ఎవరికైనా ఒకరికి ఆరోగ్యం పట్ల కొంచెం నిరాశ కనబడుతోంది కాబట్టి డాక్టర్ సలహా తీసుకోవాల్సిందిగా ప్రత్యేకమైన సూచన చెప్పడం జరిగింది. అది మీ పెద్దలు అవ్వచ్చు, కుటుంబంలో మీకు కావలసిన వాళ్ళు కావచ్చు, ఆరోగ్య భంగం ఏర్పడే అవకాశం కనబడుతోంది. ధన వ్యవహారంలో అంటే డబ్బుకు సంబంధించిన లావాదేవీలు ఏవైనా చెయ్యాలి అని అనుకుంటే కనుక తగు జాగ్రత్తతో చేయవలసిందిగా చెప్పడం జరిగింది. తొందరపాటు వ్యవహారం ఈ విషయంలో పనికిరాదు. వృత్తి ఉద్యోగాలందు మీ అధికారుల మన్ననలు పొందుతారు. సంఘంలో గౌరవ ప్రతిష్టలు దక్కుతాయి. మతపరమైన వ్యవహారాలు ఏమైనా చెయ్యాలనుకున్నా, మతపరమైన లావాదేవీల్లో ఇన్వాల్వ్ అవ్వాలనుకున్నా, మీరు పెద్దరికం వహించాలనుకున్నా ఒక అడుగు వెనక్కి వేయడమే మంచిదిగా చెప్పడం జరిగింది. లేని చిక్కులను కొని తెచ్చుకునే అవకాశం కనబడుతోంది కాబట్టి అటువైపుగా మీరు మొగ్గు చూపించకుండా ఉండడం మంచిది. అయితే మీరు ఉద్యోగస్తులకి చెప్పవలసిన సూచన ఏంటంటే, మీరు చేస్తున్న కార్యాలయంలో మీకు తెలియని ఎవరో మీకు మిత్రుడుగా ఉంటూనే మీకు ఒక వెన్నుపోటు పొడిచే అవకాశం కనబడుతోంది కాబట్టి ఆ ఎవరు వాళ్ళు అనేది మీరు పరిశీలించుకుని వారితో జాగ్రత్తగా ఉండవలసిందిగా ప్రత్యేకించిన సూచన అన్నమాట. జాగ్రత్త అవసరము. మీ పై అధికారుల మన్నన పొందుతారు. మీరు ఉన్న పదవి నుంచి ఉన్నతమైన పదవికి పెడతారు. అంటే ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఉన్నది, బదిలీల అవకాశం ఉంది. ప్రయాణాలు చేసేటప్పుడు తగు జాగ్రత్తతో ప్రయాణం చేయండి. హడావిడి ప్రయాణం కాకుండా ప్రణాళికాబద్ధమైన ప్రయాణాన్ని చేయండి. తర్వాత బంధుమిత్రుల రాకతో మీ ఇల్లు చాలా సంతోషాలతో ఉంటుంది. తర్వాత పాత మిత్రులను కలిసే అవకాశం కనబడుతోంది. తర్వాత మీ యొక్క వ్యక్తిగత ఆరోగ్యం మీద కొంచెము ఒత్తిడి కనబడుతోంది కాబట్టి మెంటల్గా స్ట్రెస్ ఎక్కువ తీసుకోకుండా ఎక్కడ పని అక్కడ అన్నట్టు, ఎక్కడ సమస్య అక్కడనే వదిలేస్తే మీ ఆరోగ్యం బాగుపడుతుంది. ఆ ఒత్తిడికి లోను కాకుండా ఉండవలసిందిగా ప్రత్యేకమైన సూచన చెప్పడం జరిగింది. అయితే వ్యవసాయదారులకు మొదటి పంట కన్నా రెండవ పంట మీకు అత్యధిక లాభాలను తెచ్చిపెడుతుంది. రుణాల జోలికి వెళ్ళవద్దు. ఈ మాసంలో పాత రుణాలు తీర్చే ప్రయత్నమే చెయ్యండి, కొత్త రుణాల జోలికి వెళ్ళొద్దు. తరువాత కొత్త పంట వెయ్యాలి అని అనుకుంటే ప్రథమార్థంలో ఆపేసి ద్వితీయార్థంలో కనుక వేసినట్టయితే మీరు ఆశించిన దానికన్నా ఎక్కువ లాభాలు పొందే అవకాశం కనబడుతోంది. తరువాత పౌల్ట్రీ రంగం వారికి, గిడ్డంగి రంగం వారికి, నర్సరీ వారికి మంచి లాభాలు వచ్చే అవకాశం కనబడుతోంది. కాబట్టి మీరు దాన్ని విస్తరించే ప్రయత్నంగా ఆ దిశగా వెళ్ళడం మంచిది అనిపిస్తుంది. తర్వాత రాజకీయ రంగం వారికి కొంచెం గందరగోళమైన పరిస్థితులు కనబడుతున్నాయి కాబట్టి ఈ మాసం మీరు స్తబ్దుగా ఉండడమే మంచిది. ఎటువంటి ప్రయత్నాలు చేయొద్దు, ఎటువంటి వాగ్దానాలు చేయొద్దు. కొత్తగా ఈ రంగంలోకి వద్దామని అనుకున్న వాళ్ళకి మాత్రం ఈ మాసం అంత అనుకూలంగా లేదు కాబట్టి మీరు ఆ ప్రయత్నం ఈ మాసంలో విరమించుకోవాల్సిందిగా చెప్పడం జరిగింది. తరువాత ఈ రాశిలో ఉండే స్త్రీలకు కొంచెం కుటుంబంలో గౌరవం తగ్గుతుంది. ఆయా రంగాల్లో అంటే స్త్రీలు ఏ రంగంలో ఉన్నారో ఆయా రంగాల్లో ఉండే వారికి అంత అనుకూలమైన వాతావరణం ప్రథమార్థంలో అయితే కనపడటం లేదు. ద్వితీయార్థంలో కనుక కొంచెం ఇక్కడి నుంచి కొంచెం మెరుగైన పరిస్థితి ఈ రాశి స్త్రీలకు కనబడుతోంది. అయితే మీరు ఈ ఆటంకాలు పోవడానికి కానీ శుభ ఫలితాలు పొందడానికి కానీ ఈ రాశిలో ఉండే అన్ని నక్షత్రాల స్త్రీలకు చెప్పే సూచన ఏంటంటే గణపతికి గరిక పూజ కానీ లేదా గన్నేరు పువ్వులతో కానీ పూజ చేసి గణపతికి గరికమాలను ఆలయంలో సమర్పించినట్టయితే మీరు ఏ రంగంలో ఉన్నవారైనా ఎటువంటి అడ్డంకులు మీరు అనుభవిస్తున్నారో వాటికి పరిష్కారమే ఈ యొక్క గణపతి ఆరాధన అన్నమాట. ఇప్పుడు నక్షత్రాల వారీగా పరిహారాలు, సూచనలు చూద్దాం. ఏ ఏ నక్షత్రాల వారికి ఎలాంటి పరిహారాలు, ఎలాంటి సూచనలు చూద్దాం. ముందుగా ఉత్తరా నక్షత్రం వారు ప్రతిరోజు సూర్య నమస్కారాలు చేయాలి. తరువాత తండ్రిని, పెద్దలను గౌరవించాలి. ఆదివార నియమాలు పాటించండి. సూర్యుడికి రాగి పాత్రలో నీళ్లు తీసుకొని అందులో ఎర్రని పువ్వు, కుంకుమ వేసి తులసి మొక్కలో కనుక ఆ స్వామిని తలుచుకుంటూ అభిషేకం చేసినట్టయితే ఆయన యొక్క గ్రహాల తాలూకా ఏవైతే ఇబ్బందులు ఉన్నాయో, ఒడిదుడుకులు ఉన్నాయో సూర్యుడికి సంబంధించిన గ్రహ తాలూకా ఫలితాలను పొందడం జరుగుతుంది. అయితే అది చేసేటప్పుడు ఓం సం సూర్యాయ నమః అనే మంత్రం కానీ, ఓం ఆదిత్యాయ నమః అనే మంత్రం కానీ మీరు అర్ఘ్యం ఇస్తున్నంతసేపు ఈ మంత్రాన్ని పఠించవలసిందిగా సూచన చెప్పడం జరిగింది. తదుపరి హస్త నక్షత్రం వారికి ప్రతి సోమవారము ప్రదోష సమయాన, ఇది ఎలాగో మనకి కార్తీక మాసమే కాబట్టి విశేషమైన ఫలితము. ఈ కార్తీక మాసంలో మనం అన్ని రాసుల వారు, 27 నక్షత్రాల వాళ్ళు మొత్తం అందరూ కూడా సోమవారం కార్తీక మాసంలో ఏవైనా పూజలు కానీ, దీపాలకు దానం కానీ ఏది ఇచ్చుకున్నా సరే మనకి 100 అశ్వమేధ యాగాలు చేసినంత ఫలితాన్ని ఆ పరమేశ్వరుడు అనుగ్రహిస్తున్నాడు. కాబట్టి ఈ మాసాన్ని మనం చాలా చక్కగా వినియోగించుకుందాము. సూచనలు పరిహారాల కోసమే కాదు, పుణ్యం కోసం కూడా, మనకేమైనా గ్రహదోషాలు ఉంటే అవి తొలగించుకోవడం కోసం కూడా ఈ కార్తీక మాసాన్ని ప్రతిరోజు, ప్రతి గడియ, ప్రతి నిమిషాన్ని మనం వినియోగించుకుందాము. అయితే ఈ హస్త నక్షత్రం వారు ప్రదోష సమయంలో సోమవారం నాడు అభిషేకం మన ఇంట్లో కానీ లేదా శివాలయంలో కానీ చేయించుకున్నట్టయితే విశేషమైన ఫలితాన్ని పొందవచ్చు. తదుపరి చంద్రుడికి చూస్తూ, అంటే సాయంత్రం సమయంలో చంద్రుడిని చూస్తూ ఆరు బయట కానీ మీ ఇంటి పరిసర ప్రాంతాల్లో కానీ ఓం చెం చంద్రాయ నమః, లేదు అంటే ఓం సోమాయ నమః అనే మంత్రాన్ని మీరు ఎంతవరకు చూస్తారో, ఎంతవరకు జపించగలరో అంతవరకు జపించండి. తర్వాత చంద్రగాయత్రిని లేదా చంద్రుడికి సంబంధించిన స్తోత్రాలను కానీ పఠించండి. తర్వాత ముత్యాన్ని కనుక మీరు ధరించినట్టయితే మెడలో కానీ చేతికి కానీ ఎక్కడైనా సరే ముత్యాన్ని కనుక మీరు ధరించినట్టయితే చంద్రుడికి సంబంధించినటువంటి ఏమైనా దోషాలుంటే కనుక అవి తొలగిపోతాయి. చంద్రుడి యొక్క అనుగ్రహానికి మీరు పాత్రులవుతారు. తదుపరి శివపంచాక్షరి మంత్రము అంటే ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని చదువుకోండి సాయంత్రం సమయాల్లో. శని త్రయోదశి రోజు శనేశ్వరుడికి అభిషేకం చేయించండి. సోమవారం నాడు మహాశివుడికి అభిషేకం చేసుకోవడము చేయవలసిందిగా ప్రత్యేకమైన సూచన. తరువాత ఈ మాసంలో మనం ఏ అభిషేకం చేసుకున్నా అది స్వామివారికి చెందుతుంది కాబట్టి మీరు అనుకున్న దానికన్నా విశేషమైన ఫలితాన్ని మీకు స్వామి అందజేస్తాడు. తర్వాత హస్త నక్షత్రం.
హస్త నక్షత్రం వాళ్ళు ప్రతి మంగళవారము సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అభిషేకం కానీ ఆరాధన కానీ చేయవలసిందిగా చెప్పడం జరిగింది. స్వామివారికి ఇష్టమైన నైవేద్యాన్ని సమర్పిస్తూ ఎర్రని పూలతో స్వామివారిని వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని కనుక అర్చించినట్లయితే కనుక సంతాన సమస్య ఉన్నవాళ్ళు, వివాహం కాని వాళ్ళు, దాంపత్యంలో ఒడిదుడుకులున్న వాళ్ళు కనుక ఈ ప్రత్యేక నియమాలు కనుక ఈ సూచనలు పాటిస్తూ ఆ స్వామివారిని అర్చించినట్టయితే మీరు అనుకున్న ఫలితాలని పొందగలుగుతారు. తరువాత మంగళవారం నాడు మాంసాహారాన్ని నిషేధించండి. తర్వాత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అష్టకాన్ని వినడం కానీ పఠించడం కానీ చేసుకోండి. ఈ నియమాలను పాటిస్తూ, ఈ పరిహారాలను పాటిస్తూ ఆ గ్రహాల యొక్క అనుగ్రహాన్ని మీరు పొందవలసిందిగా కోరుతూ నమస్తే.